బలం కావాలంటే శుభ్రంగా తినాలి. ఈశురోమని మనుషులు ఉంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నాడు గురజాడ గారు. పాపం తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్ అన్నాడు. అందుకని శుభ్రంగా వయస్సులో ఉన్న పిల్లలు బాగా తినాలి. పత్రికల్లో ఈ మధ్య వస్తుంది, గమనించండి. ఇంకొంచెం నెయ్యి
మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు. నా తల్లి కృప మీకు లభించాలని కోరుకుంటూ, మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు. మీకు మా తల్లి కృప లభించాలని కోరుకుంటూ, మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు. మా తల్లి కృప మీకు లభించాలని.